Hi friends, welcome back to Subha's kitchen. రోజు పల్లీల చట్నీ, పుట్నాల చట్నీ తిని విసిగిపోయారా? అయితే ఒకసారి ఈ పచ్చడి ట్రై చేయండి. మరి ఈ పచ్చడి ట్రై చేయాలంటే పచ్చడి పేరు అయితే తెలియాలి కదా. అదేనండి, tamato పుదీనా పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది. ఓకేనా? చాలా చాలా ఈజీగా అయిపోద్ది, చాలా బాగుంటుంది. మనకి రైస్లో కానీ టిఫిన్స్లో కానీ సూపర్గా ఉంటుంది కాంబినేషను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని నేను 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం 10 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని వేసుకుందాము. కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఒక 6 నుంచి 10 లోపల వేసుకుంటే సరిపోద్ది. నేను 10 వేసుకున్నాను. అంటే చేసుకున్న పచ్చడిని బట్టి మనం కారం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బాగా వేపుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. చూడండి, పచ్చిమిరపకాయలు మనకు వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, అంటే మీడియం సైజ్ కన్నా చిన్న ఉల్లిపాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ బాగా వేపుకోకుండా కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ఆనియన్స్ అనేది సరిపోద్ది. ఇందులోనే ఒక స్పూన్ నువ్వులు వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ నువ్వులు వేసుకుని ఒక్కసారి కలుపుకుందాము. ఆల్రెడీ ఇవి వేపిన నువ్వులే, అందుకని మధ్యలో వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి నువ్వులు ఉంటే ఫస్ట్, అంటే పచ్చిమిర్చి వేయడానికి ముందే వేసుకుని వేపుకుని పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాస్ వేసుకుందాము. మీడియం సైజ్ నేను 3 టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా ఒకసారి కలిపి మగ్గించుకుందాము. ఒక్కసారి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. అంటే టమాటా పైన తొక్క వచ్చేసేలాగా మగ్గించుకుంటే సరిపోద్ది. ఓకేనా? చూడండి, ఇవి వేగుతున్నప్పుడు మనం ఒక 10 వెల్లుల్లి వేసుకుందాము. వేసుకుని వీటితో పాటు మనం మగ్గించుకుందాం. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం కొద్దిగా పుదీనా వేసుకోవచ్చు. అంటే మనకి చేతికి ఎంత వస్తే అంత. ఓకేనా? అంటే మన గుప్పెట్లోకి ఎంత వస్తే అంత వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మనకి కలర్ చేంజ్ అయిపోద్ది. ఒక కట్ట వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? మరి ఎక్కువ వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోయి టేస్ట్ మారిపోద్ది.
ఒక్క 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకుని వేపేసుకుంటే మనకి సరిపోద్ది. ఓకేనా? చూడండి, మనకు అన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమం అంతా కాసేపు చల్లారనిద్దాం. ఓకేనా? చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చూడండి, మనకి ఇది చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకుందాము. చూడండి, మిక్సీ జార్లో తీసుకున్నాను నేను. కొద్దిగా చింతపండు వేస్తున్నాను ఇప్పుడు. అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేస్తున్నాను. కల్లుప్పు కదా, ఫస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే మరి ఎక్కువైపోతే బాగోదు కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, మిక్సీ పట్టుకున్నాను నేను. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టుకుంటే మనకి చూడడానికి కూడా తినడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? చూడడానికి తినడానికి కూడా బాగుంటుంది. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీనికి పోపులు పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు పోపులు పెట్టుకుందాము. అదే ప్యాన్లో నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అలాగే 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను నేను. చూడండి, ఆవాలు మినపప్పు వేగుతున్నాయి కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకుందాం. చూడండి, మనకు పోపు లేకపోయాయి కదా. ఇప్పుడు మనం పచ్చడి వేసేసుకుందాము. బాగా కలిపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి టమాటా పుదీనా చట్నీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. నచ్చిందా? మీరు ట్రై చేస్తారా మరి? చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? రోజు రొటీన్గా పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది, ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లే కదా. మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.